చిన్న సినిమాగా రిలీజ్ అయి పెద్ద సినిమాగా నిలిచింది శ్రీ విష్ణు సింగిల్ సినిమా. పది రోజుల్లోనే ఇరవై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లను వసూలు చేసి పెద్ద సినిమా అయింది. ఏ పెద్ద సినిమా విడుదల లేకపోవడం, అలాగే సినిమా కూడా మంచి ఎంటర్టైన్మెంట్ను అందించడంతో పది రోజుల్లోనే ఇరవై ఇరవై ఏడు కోట్ల కలెక్షన్లను వసూలు చేసింది. అయితే టోటల్ గ్రాస్లో ఏరియాల వైజ్గా లెక్కలు చూసినట్లయితే నైజాంలో ఐదు కోట్లు, సీడెడ్లో ఒకటి పాయింట్ ఐదు కోట్లు, ఆంధ్రాలో ఐదు కోట్లు, Karnataka, rest of India other స్టేట్స్లో కలిపి నాలుగు కోట్లు, ఓవరాల్ వరల్డ్ వైడ్గా పదిహేను కోట్ల కలెక్షన్లను చేసింది. గ్రాస్ మొత్తం ఇరవై ఏడు కోట్లుగా ఉండగా ఏడు కోట్లతో నిర్మించిన ఈ సినిమా పదిహేను కోట్ల మిగులుతో ఏడు కోట్లు పోను మిగతా ఎనిమిది కోట్ల ప్రాఫిట్లో డబుల్ బ్లాక్ బాస్టర్గా నిలిచింది. శ్రీ విష్ణు సినిమాలను తక్కువ అంచనా వేసే వాళ్లకు ఇదో మంచి తిరుగుబాటనే చెప్పాల్సింది. ఆల్ the best Shri Vishnu అంటున్నారు ప్రేక్షకులు.